నా పేరు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్, లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో టేకులపల్లిలో జరిగినటువంటి లంబాడీల ఆత్మగౌరవ మహాప్రదర్శన ర్యాలీకి విచ్చేసినటువంటి గిరిజన లంబాడా బిడ్డలందరికీ పేరు పేరున రామ్ రామ్, జై సేవలాలు. మరి ఏదైతే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక దురదృష్టకరమైనటువంటి పరిస్థితి గత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న నాటి నుంచి మనం చూస్తా ఉన్నాం. ఒకవైపు అభివృద్ధి చెందాలని చెప్పేసి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ ఫలాలను అందిపుచ్చుకొని అభివృద్ధి బాటలో ముందుకెళ్లాలని రాజ్యాంగంలో హక్కులను కల్పిస్తే, మరోవైపు రాజ్యాంగ హక్కులను కాలరాసే విధంగా అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్య వ్యతిరేక కార్యకలాపాలను దరిద్రమైనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఏర్పడింది. మరి దీనికి ముఖ్య కారణం తెలంగాణలో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నటువంటి కులాలలో ఈరోజు చూసినట్లయితే బంజారా తెగ, లంబాడా తెగ, ఇటు ఆంధ్రప్రదేశ్లో సుగాలి తెగ మనకు కనబడతా ఉంది. మరి పనిగట్టుకొని లంబాడీలను బదనాం చేసే విధంగా వారిని దుష్ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో మనకు కనబడతా ఉంది. మరి దీని వెనుక, ఈ కుట్ర వెనుక అలా ముఖ్యమైన పరిస్థితులు కేవలము మా అమాయక ఆదివాసీ గిరిజనులకు నిజంగా ప్రజలకు ఎటువంటి సంబంధం లేదు. వారు కూడా పొద్దున లేస్తే పొట్ట చేతిన పట్టుకొని కూలీనాలి చేస్తూ పిల్లల్ని చదివించుకొని ఇప్పుడిప్పుడే సమాజం వైపుగా, నాగరికత వైపుగా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. ఇటు లంబాడ బిడ్డలది కూడా అదే దుస్థితి. కడుపులో పుట్టే పిల్లలను కూడా అమ్ముకునే పరిస్థితులు ఈరోజు నల్గొండ కావచ్చు, మిర్యాలగూడ కావచ్చు, దేవరకొండ, మెదక్, నర్సాపూరు, ఈరోజు ఇటు మహబూబాబాద్ లో కనబడతా, మానుకోటలో కనబడతా ఉంది. పొద్దున లేస్తే బతుకు దీవుడా అని కూలీనాలి చేసి రెక్కల కష్టం మీద బాగుపడి కష్టపడుతూ ముందుకెళ్తున్నటువంటి, కష్టాన్ని నమ్ముకున్నటువంటి, భూమి తల్లిని నమ్ముకొని ముందుకెళ్తున్నటువంటి జీవులలో ఈ రోజు లంబాడా బిడ్డలు మీకు కనబడతా ఉన్నారు. మరి కేవలం కొంతమంది స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసము, వారి వ్యక్తిగత రాజకీయ అభివృద్ధి కోసమే ఎలక్షన్లు వచ్చినప్పుడు, ఉప ఎన్నికలు వచ్చినప్పుడు లంబాడీల మీద, లంబాడీలు ఎస్టీలు కాదు, లంబాడీలకు చట్టబద్ధత ఎస్టీ రిజర్వేషన్లలో లేదు, వీరు దొంగ మార్గంలో వచ్చారు, దొడ్డి మార్గంలో వచ్చారు, లేదంటే పక్క రాష్ట్రాల నుంచి వలస వచ్చారు, అసలు వీరు స్థానికులే గారు, వీరు గిరిజనులే గారు అని చెప్పేసి ఒక ఆరు రకాల దుష్ప్రచారాలను ఈ రోజు మా ఆదివాసీ నాయకులని చెప్పుకునేటటువంటి కృత్రిమ నాయకులు ఈ రోజు సమాజంలో తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేస్తా ఉన్నారు. వారికి ఈ ఆరు సమాధానాలు ఇవ్వవలసిన బాధ్యత కూడా ఈ సమాజం ముందు మేము మా బాధలను చెప్పుకునే అవకాశం కూడా ఈ రోజు మీడియా ముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే లంబాడీలకు తెలంగాణలో చట్టబద్ధత లేదు, లంబాడీల రిజర్వేషన్లు చట్టబద్ధంగా జరగలేదు అన్నదానికి ఈ రోజు ఆ మహనీయుడు అంబేద్కరే సాక్షి. ఆ రాసినటువంటి రాజ్యాంగంలో లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి ఆనాడు పదహారు పదిహేడు వందల ఇరవై నాలుగులోనే ఇక్కడ బంజారాలు ఈ నిజాం ప్రాంతంలో బంజారా హిల్స్ గా కావచ్చు, లేదంటే బంజారా దర్వాజాలు చూసినట్లయితే ఆ విధంగా ఉన్నటువంటి కొన్ని గోల్కొండ ఖిలాలో మా ఆనవాళ్లు సజీవ సాక్ష్యాలుగా కనబడతా ఉన్నాయి. మరి భారతదేశానికి స్వతంత్రం రాకముందే లంబాడీలు ఎస్టీ జాబితాలో ఉన్నారనేది ఈ రోజు ఈ టేకులపల్లి సాక్షిగా, భద్రాచలం సాక్షిగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెన్సెస్ ఆఫ్ ఇండియా ఏదైతే నిజాంల సంస్థానంలో జరిగినటువంటి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలోనే లంబాడీలు, బంజారాలు ఎస్టీలుగా ఉన్నటువంటి గెజెట్లను మీ ముందు చూపిస్తా ఉన్నాను. దీన్ని మా ఆదివాసీ సోదరులు కన్సిడర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఏదైతే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెన్సెస్ ఆఫ్ ఇండియాలో నిజాం ప్రాంతంలో ఉన్నటువంటి సెన్సెస్ లోనే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మూడు లక్షల నాలుగు వందల అరవై ఆరు మంది లంబాడీలు ఎస్టీలుగా గుర్తించబడ్డారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో నాలుగు లక్షల నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు మంది ఆనాడే, అంటే భారతదేశానికి స్వతంత్రం రాకముందే ఈ నిజాం ప్రాంతంలో ఉన్నటువంటి బంజారా లంబాడీలు బ్రిటిష్ ఇండియా సెన్సెస్ ప్రభుత్వంలోనే నిజాం ప్రాంతంలోనే జరిగిన కులగణనలోనే లంబాడీలు ఎస్టీలుగా ఉన్నారు. కొత్తగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేర్చిరని మీరు అంటా ఉన్నారు. కొత్తగా మమ్మల్ని చేర్చించలేదు. ఆ మధ్యలో జరిగినటువంటి నష్టాన్ని పూరించడానికి గుర్తించారే తప్ప కొత్తగా దొడ్డిదారిలో చేర్చలేదని చెప్పేసి ఈ రోజు నిజాంలు కులగణన మనకు సాక్ష్యంగా నిలబడతా ఉంది. మరి తెలంగాణలో ఈ రోజు స్థానికులే కాదు, గిరిజనులే కాదు అంటా ఉన్నారు. రాజ్యాంగం ఈ రోజు చెప్తా ఉంది, ఒక కులాన్ని కావచ్చు, ఒక తెగని కావచ్చు గిరిజనులా గుర్తించడానికి ప్రత్యేక భాష ఉండాలి. లంబాడీలకు ప్రత్యేక భాష ఉంది. ప్రత్యేక వేషధారణ ఉండాలి. లంబాడీలకు ప్రత్యేక వేషధారణ కనబడతా ఉంది. ప్రత్యేకమైనటువంటి ఆచార వ్యవహారాలు, పూజా విధానం ఉండాలి. ప్రత్యేకమైనటువంటి ఆచార వ్యవహారాలు, పూజా విధానము ఈ రోజు లంబాడీలకు ఉంది. మరి ప్రత్యేకమైనటువంటి సమాజానికి ఏదైతే నాగరికతకు దూరంగా బతకాలి, మరి అడవికి దగ్గర తండాలుగా లంబాడీలు బతుకుతా ఉన్నారు. మరి ఇంకొకటి ఐదోది రాజ్యాంగం ఏం చెప్తా ఉంది? వెనకబాటుతనం ఉండాలి, వెనకబాటుతనం ఉండాలి, అక్షరాస్యత లేకుండా ఉండాలి, సమాజానికి చేరువవడానికి మొహమాటుతనం ఉండాలి. ఇటువంటి ఐదు క్రైటీరియాలు రాజ్యాంగం ఏదైతే చెప్తా ఉందో ఆ ఐదు క్రైటీరియాలు మా లంబాడా సామాజిక వర్గానికి వేష భాష వైవిధ్యాలలో లంబాడీలు రాజ్యాంగం తెలియజేసినటువంటి ఐదు ఏదైతే నియమాలకు కరెక్ట్ సూటబుల్ గా ఈ రోజు లంబాడా సమాజం కనబడతా ఉంది. మరి ఈ రోజు లంబాడీలు గిరిజనులు కాదని చెప్పే హక్కు ఈ రోజు మాట్లాడుతున్నటువంటి వారికి లేదు. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి రాజ్యాంగం చెప్పిన దాని ప్రకారమే మేము నడుచుకుంటా ఉన్నాము. రాజ్యాంగ విలువల ప్రకారమే రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను మేము అందిపుచ్చుకొని కష్టపడి ఈరోజు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అధికారులుగా ఎదుగుతూ ముందుకెళ్తా ఉన్నాం. మీరు కూడా మాతో రండి, అన్నదమ్ములుగా కలిసి ఏదైతే మనకు వచ్చే హక్కులను చేజిక్కించుకొని అభివృద్ధి మార్గంలో వెళ్ళాలి. కానీ మనం మనం కొట్టుకొని ఒకరి మీద ఒకరు దుష్ప్రచారం చేసుకొని పాలకులకు ఈ రోజు మనం ఒక అవకాశవాదులుగా మారకూడదని చెప్పేసి కూడా ఈ రోజు మా ఆదివాసీ ప్రియమైన సోదరులకు మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకొకటి, వలస వస్తా ఉన్నారు అంటున్నారు. ఏ విధంగా వలస వచ్చారు? ఈ రోజు స్థానికులా కాదా? అది కూడా నేను తల మీకు సమాధానం చెప్పబోతా ఉన్నాను. ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో చూసినట్లయితే అక్కడ పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలోనే మా సద్గురు సేవలాల్ మహారాజ్ జన్మ తీసుకున్నటువంటి అనంతపూర్ సేవాగఢ్ మీకు కనబడుతూనే ఉంది. మరి సేవలాల్ మహారాజ్ జన్మ తీసుకున్నాడంటే అక్కడ తండాలు ఉన్నట్టేగానా? ప్రాచీన కాలం నుంచే నాలుగైదు సంవత్సరాల వందల సంవత్సరాల నుంచి అక్కడ సేవాగఢ్ ప్రాచీన చరిత్ర కనబడతా ఉంది. మరి ఏదైతే దాదాపుగా కృష్ణదేవరాయలు పాలించిన కాలం నుంచే కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తి పారవశ్యంతో ఆడుతూ పాడుతూ పాచికలాడుతూ తనతోనే మైమరుస్తూ ఏదైతే భగవంతుణ్ణే సాక్షాత్కరించి తండాల చుట్టూ ఆటలాడుతున్నటువంటి ఈ ఈ జాతియే కదా ఆ జాతికి నాయకత్వం వహించింది. టీటీడీకి తిరుమలకి మొట్టమొదటి ఆలయాధిపతి ఈవోగా పనిచేసింది మా హతిరాం బావాజీ కదా. సాక్ష్యం ఈనాటికి కూడా కనబడతా ఉంది హతిరాం బావాజీ మఠము. మరి ఈ సాక్ష్యము బాలాజీ ఏడుకొండలే మీకు మరో సాక్ష్యము, వీరు ఆంధ్రప్రదేశ్ వాసులు తెలంగాణ వాసులు అనడానికి. మరి తెలంగాణలో ఏదైతే పదిహేడు వందల ఇరవై నాలుగులోనే జంగీ భంగి భగవాన్ దాస్ బుక్యా లాంటి ఏదైతే మా క్యారవాన్ ట్రేడర్స్ గా పనిచేసినటువంటి రవాణా మార్గాన్ని ఒక ప్రాంతంలో ఉన్నటువంటి ధాన్యాలను ఇంకో ప్రాంతంలో రవాణా చేస్తూ ఒక ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే యుద్ధ సామాగ్రి కావచ్చు, ఒక ప్రాంతానికి ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు ఆనాటి మా నాయకులు మా పూర్వీకులు చేసిన దాన్ని గుర్తించి, అరే ఈ నిజాం ప్రాంతంలో మీరు ఇక్కడే ఉండాలి, మీరు ఇక్కడ మా సమాజానికి చేరువగా ఉండాలి, మీరు చాలా నమ్మకంగా పనిచేస్తా ఉన్నారని ఆనాటి నిజాంలే గుర్తించి పర్మానాలు ఇచ్చినటువంటి పరిస్థితులు ఈ రోజు నిజాంల ఏదైతే గెజిట్లు కనబడతా ఉన్నాయి. ఆ గెజిట్లు కూడా మీకు కావాలంటే మీరు చూసుకోవచ్చు. నిజాంలు ఇచ్చినటువంటి గెజిట్లలో కూడా కొన్ని పర్మానాలను కూడా పర్మానాన్ని కూడా ఇచ్చే ఇవ్వడం జరిగింది. దాంట్లో కనబడతా ఉంది రంజన్ కా పానీ చప్పర్ కా ఘాస్ ఏక్ దిన్ కే తీన్ ఖూన్ మాఫ్. అంటే ఆ చట్టం ఎంత బలమైందో కేవలం ఈ లంబాడా బంజారా ప్రజల కోసమే నిజాం పాలకులు వారి యొక్క పటిష్టతను, వారి యొక్క నైపుణ్యతను, వారి యొక్క వీరత్వాన్ని, వారి యొక్క నమ్మకమైనటువంటి ధైర్య సాహసాలను గుర్తించి అటువంటి తీర్మానాలు చేసిన చేయడం జరిగింది. మరి ఏదైతే కేవలం ఆనాటి పదహారు పదిహేడు శతాబ్దమే కాదు, మొన్నటి వరకు చూస్తే తెలంగాణ ఏదైతే తొలిదశ ఉద్యమంలో కూడా మా బంజారా బిడ్డలు తెలంగాణలోనే తొలిదశ ఉద్యమం మొదలైంది. మలిదశ ఉద్యమంలో కూడా మా బానోత్ ప్రవీణ్, భోజనాయక్ వంటి పన్నెండు మంది ఈ రోజు తెలంగాణ ఉద్యమం మలిదశలో కూడా మీకు కనబడతా ఉంది. అదేవిధంగా ఏదైతే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట ఉద్యమం కూడా ఇదే లంబాడీలతో ఆనాడు బలి తీసుకున్నది, రక్తాన్ని చిందినటువంటి జాటో థాను నాయక్ ని కూడా మీరు మర్చిపోతా ఉన్నారు. మరి ఈ థాను నాయక్ యొక్క పుట్టు పూర్వోత్తరాలను చూసినట్లయితే ఎక్కడ నుంచి కనబడతా ఉంది? జనగాంలో. ఏది జనగాం తెలంగాణలో లేదా? జనగాం తెలుగు బిడ్డలు లేరా? ఈ రోజు తెలంగాణ వేరు జనగాం వేరా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఠాను నాయక్ యొక్క పూర్వీకులుగా ఈ రోజు మేము ఇక్కడ కనబడతా వారు కనబడతా ఉంటే ఈ రోజు వారి వారసులం మేముంటే మేము స్థానికులు కాదని చెప్పే ధైర్యం మీకు ఎక్కడదని తెలియజేస్తా ఉన్నాం. మరి అదే విధంగా ఆనాడు సిపాయిల తిరుగుబాటు జరిగినప్పుడు కూడా ఏదైతే భారతదేశ వాసులు కాదని కొందరు మాట్లాడుతా ఉన్నారు, అనాలోచితంగా అవివేకులుగా మాట్లాడుతా ఉన్నారు. భారతదేశ మూల నివాసులా కాదా అనే దానికి ఏదైతే బ్రిటిషర్లతో సిపాయిల తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఒకటి జరిగిన డెబ్బై ఒకటి యాభై ఆరు జరిగినప్పుడు కూడా ఈ రోజు ఆనాడు ఏదైతే నాయక్ అనే బిరుదును చేజిక్కించుకొని లక్షలాదిగా సైన్యాధిపతులుగా పోరాటం చేసి తిరుగుబాటులో పోరాటం చేసినటువంటి బిడ్డలు ఇదే లంబాడా బిడ్డలు. ఏదైతే మా బిడ్డలను ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వమే క్రిమినల్ ట్రైబ్స్ గా గుర్తిస్తూ చాలా మంది బిడ్డలను ఎవరైతే వారికి తిరుగుబాటు చేస్తా ఉన్నారో వారిని జైళ్లలో వేస్తూ కటకటాల పాలు వేస్తూ చట్టాలను గుర్తించి మా మీద ప్రయోగిస్తూ ఈ రోజు ఇబ్బంది పెట్టినటువంటి చరిత్ర కనబడతా ఉంది. సింధు హరప్ప మొహెంజోదారో సంస్కృతిని ఈ రోజు చూసినట్లయితే అక్కడ తవ్వకాల్లో కూడా కనబడతా ఉంది. ఇగో మా తల్లి ఈ రోజు తండాలు వేసుకున్నటువంటి మా తల్లి బలియా కాంచలి రూప్ ఏదైతే కన్యా ఏదైతే పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్క ఆభరణాలు ఈ రోజు సింధు హరప్ప మొహెంజోదారో ఏదైతే నాగరికత తవ్వకాల్లో బయటపడతా ఉంది. అంటే ఈ జాతి ఈ రోజు జాతి కాదు, నాలుగైదు వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి జాతి. నిన్న మొన్న వచ్చేసి మీరు ఈ రోజు ఇంత ఘననీయ ఘననీయమైనటువంటి ఆచార వ్యవహారాలు పుట్టు పురోత్తరాలు ఉన్నటువంటి జాతిని కించపరచాలని చూస్తే ఎట్టి పరిస్థితుల్లో సహించలేదు. భారతదేశ ప్రధానమంత్రి వర్యులే ఈ రోజు నరేంద్ర మోడీ గారే చెప్తా ఉన్నారు, ఈ జాతి చేసిన సేవలు భారతదేశానికి అంతా ఇంత కాదు, ఈ జాతి చేసిన సేవలు దీనికంటే బంజారా జాతి కంటే గొప్పగా ఈ దేశం కోసం పోరాటం చేసిన జాతి లేదు అని చెప్పేసి ప్రధానమంత్రి వర్యులే ఈ రోజు భారతదేశానికి సెలవిస్తున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఈ రోజు ఇటు తెలంగాణలో చూస్తే లంబాడీలు లేనిది ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వమే రాదని చెప్పేసి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అంటారు. ఈ రోజు లంబాడీలు మనకు దూరం అవబట్టే కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయిందని ఈ రోజు కేసీఆర్ గారు అంటా ఉన్నారు. అంత బలమైన జాతి ఈ రోజు ఓటు శాతంలో మేమున్నాము. ఈ రోజు ఏకైక రక్తాన్ని పంచుకున్నటువంటి అతిపెద్ద జాతి మొన్న గణనలో బయటపడింది ఏదంటే డెబ్బై నియోజకవర్గాలలో లంబాడీలు ఏ పార్టీ వైపు నిలబడితే ఆ పార్టీ సీఎం గెలుస్తుంది, ఆ పార్టీ అక్కడ ఏదైతే ఆ అధికారాన్ని చేపడుతుంది. అటువంటి బలమైన జాతిని ఈ రోజు అమాయకంగా ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నటువంటి జాతిని రాజకీయ కుట్రలో భాగంగా కావాలని ఉద్దేశపూర్వకంగా చిచ్చు పెట్టాలని చెప్తే తప్పకుండా మా భగతులు ఇంతకుముందు మా మహారాజులు భావోజులు చెప్పినట్టుగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తారు. మేము ఆగినా గాని వారి ఉగ్ర రూపాన్ని ఎవరు తట్టుకోలేరని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. భగవత్ స్వరూపులుగా సేవాలాల్ మహారాజ్ చెప్పాడు, శాంతి హితబోధ చేశాడు. శాంతి హితబోధతో పాటు ఫేరీ ఫర్ ఉద్యమాన్ని కూడా సేవాలాల్ మహారాజ్ చేతిలో ఖడ్గం ఉంటది. మరి ఎంతవరకు శాంతి సమన్వయంతో ఓపికగా ఉంటదో అంతే విధంగా తిరుగుబాటులో కూడా ఈ జాతి అదే విధంగా తిరుగుబాటు పడితే పదిహేడు రెండు వేల పదిహేడులో కూడా మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేశారు. అయినా రెచ్చిపోకుండా శాంతియుతంగా కొన్ని లక్షల మందితో సరూర్ నగర్లో లంబాడీల ఐక్యవేదిక ఆధ్వర్యంలో లంబాడీల శంఖారావం నిర్వహించి ఈ పాలకులకి కుట్రదారులకు సమాధానం ఇచ్చాం. మరి ఇదే విధంగా అమాయక ఆదివాసీ గిరిజనులు కొట్టుకొని చిచ్చు పెట్టుకొని అభివృద్ధికి ఆటంకం కలిగే విధంగా ఎవరు ప్రయత్నం చేసినా ఊరుకునేది లేదు. మీకు ఎటువంటి సాక్ష్యాలు కావాలో, ఆధారాలు కావాలో ఈ రోజు మీకు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అవసరమైతే చర్చకు కూడా ఆధారాలతో కూర్చుందాము. చట్టబద్ధత ఉంది అని మేము చెప్తున్నాము, చట్టబద్ధత లేదు అని మీరు అంటా ఉన్నారు. చట్టబద్ధత లేదు అనుకుంటే ఏదైతే పదిహేడు వందల డెబ్బై ఆరులో భారత గెజిట్ లోనే ఇరవై సెప్టెంబర్ నాడు ఏ విధంగా వచ్చింది గెజిట్, దీనికి పూర్వపరాలను మనం పరిశీలిస్తే అనిల్ కే చందా కమిటీ, ఆ కమిటీలో ముప్పై మూడు మంది భారత ఉన్నత పార్లమెంటు సభ్యులు ఏదైతే ముప్పై మూడు మంది ఎంపీలతో ఒక కమిటీని వేయడం జరిగింది. ఎప్పుడు? పదిహే పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడులో. మరి అరవై ఏడులో ఈ కమిటీ వేసిన తర్వాత ఇరవై రెండు సార్లు సమీక్షా సమావేశాలు నిర్వహించడం జరిగింది. సుదీర్ఘకాలము ఈ భారతదేశంలో ఈ అనైచ్ఛికత, ఒకే రాష్ట్రానికి సంబంధించినటువంటి బిడ్డలు ఒకరు బీసీలుగా, ఒకరు ఎస్టీలుగా, ఒకరు ఎస్టీలుగా ఉన్నారని చెప్పేసి ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి వారికి ఒకరే రిజర్వేషన్ సోషల్ స్టేటస్ ఉండాలి అని చెప్పేసి ఏదైతే అనిల్ కే చందా కమిటీ ఇచ్చినటువంటి తీర్మానాలు, ఆ జరిగినటువంటి పరిశీలనల మేరకు మాత్రమే పదిహేడు వందల డెబ్బై ఆరు సెప్టెంబర్ ఇరవై నాడు ఉభయ రాష్ట్ర సభలు, ఉభయ దేశ పార్లమెంటరీ ఉభయ సభలు ఏంటంటే అటు రాజ్యసభ ఇటు లోక్సభ ఆమోదం తర్వాత పార్లమెంటరీ చర్చల తర్వాత, ఏ బాబు పార్లమెంటరీ చర్చల తర్వాత మాత్రమే రాష్ట్రపతి ఆమోదం చెందిన తర్వాతనే ఈ గెజిట్ బయటకు వచ్చింది. చట్టబద్ధత లేదని చెప్పేసి అడ్డగోలుగా మాట్లాడితే సమాధానము మేము సమాధానంగానే ఇస్తా ఉన్నాం, ఆధారాలతో ఇస్తా ఉన్నాము. ఈ రోజు తెలంగాణలో ఉన్నటువంటి వారిని ఈ రోజు మీరు అంటా ఉన్నారు మా ఆదివాసీ సోదరులు, తెలంగాణలో లంబాడీలు ఎస్టీలుగా, కర్ణాటకలో ఎస్సీలుగా, అటు రాజస్థాన్ వంటి ప్రాంతాలలో పోతే బీసీలుగా, కొందరు అన్యాయంగా వాళ్ళు ఫార్వర్డ్ క్యాస్ట్ లో ఉన్నారు, ఓసీలుగా ఉన్నారని కూడా దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. లంబాడా తెగ భారతదేశంలో ఎక్కడ ఓసీలుగా లేరు, ఫార్వర్డ్ క్యాస్ట్ లో లేదని చెప్పేసి కూడా ఈ రోజు భద్రాచలం సాక్షిగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడా లేరు. ఏదైతే భారత రాజ్యాంగంలో మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు రాసినప్పుడు ఎస్టీలకు ఒక డబ్బా, బీసీలకు ఒక డబ్బా, ఎస్సీలకు ఒక డబ్బా, ఎవరెవరు ఏదైతే కుల వివక్షతకు ఈ ప్రాంతంలో ఎవరైతే కుల వివక్షతకు ఎదుర్కొన్నారో వారిని దళితులుగా ఎస్సీ కేటగిరీలో చేర్చండి అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు గుర్తించాడు. కానీ కేవలం మాలలు, మాదిగలు లేదంటే లంబాడాలను ఆ కులం అని చెప్పేసి ఆయన ముద్రగుడ్డి పెట్టలేదు. రాజ్యాంగంలో ఇటువంటి కేటగిరీస్ ఎవరున్నారో వాళ్ళు ఎస్టీలుగా మీ మీ రాష్ట్రాలకు ఇచ్చేశారు. తెలంగాణలో ఇక్కడ మాల మాదిగ సోదరుల కుల వివక్ష ఉంది కాబట్టి వాళ్ళని ఎస్టీలుగా, ఇక్కడ ఏదైతే గిరిజనులకు ఏదైతే రాజ్యాంగం ఇచ్చినటువంటి ఐదు నియమాలకు సూటబుల్ గా ఉన్నటువంటి బిడ్డలను ఎస్టీలుగా, మరి అదే విధంగా కర్ణాటకలో ఎస్టీలుగా లంబాడీలు ఎందుకున్నారంటే కర్ణాటకలో కూడా మాల మాదిగలతో లంబాడా బిడ్డలకు కుల వివక్షతకు ఎదుర్కొన్నారు కాబట్టి అక్కడ ఎస్టీలుగా చేర్చారు. అది ఆయా రాష్ట్రాల యొక్క అధ్యయనంలో తేలినటువంటి పరిశీలనలో బట్టే ఇచ్చారు తప్ప అక్కడ ఒక విధంగా. అదే విధంగానండి ఇక్కడ ఉన్నటువంటి మా బోయ వాల్మీకులు ఇక్కడ బీసీలుగా ఉంటే పక్క రాష్ట్రాల్లో ఎస్టీలుగా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి బీసీలు గౌడ సామాజిక వర్గం ఇక్కడ బీసీలుగా ఉంటే పక్క రాష్ట్రంలో ఓసీలుగా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి రెడ్లు ఇక్కడ ఓసీలుగా ఉంటే పక్క రాష్ట్రంలో బీసీలుగా ఉన్నారు. మరి అదే విధంగా మా ఆదివాసీ నాయకుడు మిగతా ఏదైతే కొంత గోండ్ రాజ్గోండ్లు ఇక్కడ ఎస్టీలుగా ఉంటే పక్కన జార్ఖండ్ వంటి రాష్ట్రాలలో బీసీలుగా ఉన్నారు. మరి ఏ కులానికి ఎటువంటి పరిస్థితులు సూటబుల్ ఉన్నాయో దాని ప్రకారం అక్కడ రిజర్వేషన్లు ఇవ్వాలి. సాంఘిక ఆర్థిక స్థితిగతులు వాటి అధ్యయనం మేరకు మాత్రమే వారికి రిజర్వేషన్లు కల్పించబడతాయని చెప్పేసి రాజ్యాంగం ఇవ్వబడింది. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కో రాష్ట్రంలో వేరే వేరే సోషల్ స్టేటస్ ఉంటుంది, వేరే వేరే రిజర్వేషన్ స్టేటస్ ఉంటుంది. వారి యొక్క పరిస్థితులను మెరుగు తప్ప కేవలం లంబాడీలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకూడదు. అత్యధికంగా వలసలు వచ్చారు పంతొమ్మిది వందల ఇంకొకటి వారు సంధించేటటువంటి సమావేశంలో ఒక మెసేజ్ ఏంటంటే లంబాడీలు ఏదైతే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెన్సెస్ ప్రకారం మూడు లక్షలు, పంతొమ్మిది వందల నలభై ఒకటి ప్రకారం నాలుగు లక్షలు, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పదకొండు లక్షలు ఎట్లా పెరిగిరని. మరి ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏదైతే స్వతంత్రం వచ్చిన సమయంలో ఇక్కడ ఉన్నటువంటి భారత రాజ్యాంగము ఇక్కడ అమలులో లేదు. ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానము, హైదరాబాద్ రాజ్యం అనేది ఏదైతే ఉందో అటు పాకిస్తాన్ లో కలవలే, ఇటు భారతదేశంలో కలవలే. కాబట్టి ఆ సంవత్సర కాలంలో వారు అడిగినటువంటి పైన ఢిల్లీ నుంచి అడిగినటువంటి సమాధానాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లెక్కలు, ఇక్కడ ఉన్న లంబాడీల లెక్కలు ఆ నిజాం ప్రాంతంలో ఉన్నటువంటి వారు భారతదేశంలో కలవలేదు కాబట్టి ఇవ్వకపోవడం వల్లనే ఈ తప్పిదం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో గుర్తించిన తర్వాత గుర్తించడం మళ్ళీ వారిని ఏదైతే గుర్తింపులో తీసుకొచ్చిన తర్వాత ఆ గ్యాప్ లో హైడ్ అయినటువంటి బీసీఏలో ఉన్నటువంటి ఆ డిఎన్టీ పేరులో ఉన్నటువంటి ఆ జనాభాని ఈ రోజు ఇక్కడ మళ్ళా కనబడడం వల్ల మాత్రం మీకు అత్యధిక శాతం కనబడింది తప్ప ఆ యాభై సంవత్సరాలు ఈ ఏదైతే గుర్తింపు లేకుండా మగ్గుతా ఉన్నారు. ఈ యాభై సంవత్సరాలు దాదాపుగా ఏదైతే ఆ జనాభా పెరిగిందో దానికే మీరు పదకొండు లక్షలు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కనబడిందే తప్ప పక్క నుంచి వలసలు రాలేదని కూడా ఈరోజు తెలంగాణ మీడియా సమాజానికి, ఈరోజు మా మీడియా మేధావులకి మరియు తెలంగాణ ప్రజాస్వామిక వాదులకు తెలియజేస్తూ ఇటువంటి అల్లర్లకు ఎవరు కూడా ఆస్కారం ఇవ్వకుండా శాంతియుతంగా ముందుకెళ్లి తారతమ్య భేదాలు లేకుండా కలిసికట్టుగా ముందుకెళ్లి అభివృద్ధి దిశగా ముందుకెళ్లాలని తెలియజేస్తూ జై సేవాలాల్, జై బంజారా, జై భారత్.